నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం బుధవారం ఎన్టీఆర్ స్టేడియంలో ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే గల్లా మాధవి, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు కోటేశ్వరరావు, జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ హాజరయ్యారు. దివ్యాంగులకు నిర్వహించిన క్రీడల పోటీలను వీక్షించారు. జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ మాట్లాడుతూ దివ్యాంగులు విభిన్న అంశాల్లో ప్రతిభ కలిగి ఉంటారని చెప్పారు. ఎందరో దివ్యాంగులు ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతులుగా, మోటివేటర్లుగా ఉన్నారని చెప్పారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా బ్రహ్మాండంగా రాణిస్తున్నారని కొనియాడారు.
రోజు డిసెంబర్ మూడు అంతర్జాతీయ డిసేబుల్డ్ డేగా మరి మనకి గుర్తింపుగాంచిన రోజు. ఈరోజు మనకి బృందావన్ గార్డెన్స్లో డిస్టిక్ వైజ్గా కార్యక్రమాల్ని జరపడం, ఈ డిసేబుల్డ్ దివ్యాంగుల రోజుని చాలా జయప్రదంగా జాయింట్ కలెక్టర్ గారు, ఇతర నాయకులు, మన గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, చైర్మన్ గారు, ఇలా అందరితో పాటుగా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అందరూ కూడా ముందు రోజు వివిధ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి విన్ అవ్వడం జరిగింది. మరి అనేక నృత్య కార్యక్రమాలతో కూడా పిల్లలందరూ ప్రదర్శనలు అందించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో వారి హక్కుల కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం, సమాజంలో ఇంకాస్త మరింత మెరుగైన జీవన విధానం కోసం ప్రజాప్రతినిధులందరం కూడా ప్రయత్నిస్తాము. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అనేక అంశాలని వారి యొక్క గౌరవ మర్యాదల కోసం, మంచి జీవితం కోసం కొన్ని ప్రతిపాదనలు మేమందరం కూడా ఆలోచించడం జరిగింది. అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి రానున్న రోజుల్లో విభిన్న విభిన్న ప్రతిభావంతులు కూడా సమాజంలో ఒక భాగము, ఒక సముచిత స్థానం వాళ్ళకి ఎంతో అవసరము అన్న నేపథ్యంలో మేమందరం కూడా కృషి చేస్తాము అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నేడు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని దివ్యాంగులకి, అదేవిధంగా Telangana లో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ముందుగా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా మహాపండుగ. ఈరోజు AndhraPradesh ముఖ్యమంత్రి వర్యులు దివ్యాంగుల ఆశాజ్యోతి చంద్రబాబు నాయుడు గారి ఈ పండుగని విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో సాయంత్రం చాలా ఘనంగా నిర్వహించబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలోని విభిన్న ప్రతిభావంతుల తరపున నేను, అదేవిధంగా దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నారాయణ స్వామి గారు, మేము ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి చైర్మన్ గారు అయినటువంటి నారాయణ స్వామి గారు మన Guntur కు రావటం నిజంగా నారాయణ స్వామి గారికి కూడా మేము అందరం Guntur లోని దివ్యాంగులందరి తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు చైర్మన్ అయిన తర్వాత రాష్ట్రంలోని దివ్యాంగులందరికీ కూడా మోటరైజ్డ్ వాహనాన్ని నేను ఏదైతే గతంలో ఇచ్చామో అదేవిధంగా నారాయణ స్వామి గారు కూడా ఆ వాహనాల్ని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ రోజును ప్రారంభించటం మాకు ఎంతో ఆనందంగా ఉందని తెలియజేస్తూ, మరోసారి రాష్ట్రంలోని దివ్యాంగులందరికీ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన Guntur వెస్ట్ ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు, జేసీ గారు ప్రతి ఒక్కటి కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనమందరం చూడొచ్చు, ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేసుకోవటం ముఖ్య ఉద్దేశం మనం సమాజంలో ఒకే అభివృద్ధి చెందాలంటే, అంటే మన సమాజం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా మన అందరికీ ఒకే రకమైన అభివృద్ధి చెందాలి అనే ఒక కాన్సెప్ట్తో కూటమి ప్రభుత్వం ఇటు వికలాంగులకు కానివ్వండి, ప్రతి దివ్యాంగులకు కానివ్వండి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్ ఆరు వేల దగ్గర నుంచి పదిహేను వేలు చేయటం జరిగింది. ఇవే కాకుండా వాళ్ళకు ఒక ఆర్థికంగా, సామాజికంగా, ముఖ్యంగా రాజకీయంగా కూడా వాళ్ళకి మనం అందరం తోడుగా ఉండాము, విభిన్న వికలాంగులకి ప్రతి ఒక్కటి దశగా మేమందరం తోడుగా ఉంటాము అనే ఒక సంకల్పంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కాని కానివ్వండి, వాళ్ళకి ఆసరాగా అండగా ఉండటమే మన కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్న రేషన్ డీలర్లను ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే గల్లా మాధవి హెచ్చరించారు. ఇంటి వద్దకే పెన్షన్, పీడీఎస్ ని అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందని చెప్పారు. పశ్చిమ నియోజకవర్గంలో రేషన్ షాపుల్లో అవకతవకలపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. రేషన్ దుకాణాలు అన్నిటిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని జేసీ అశుతోష్ శ్రీవాత్సవాకి వినతి పత్రం అందజేసిన సందర్భంగా మాధవి మీడియాతో మాట్లాడారు. రేషన్ వ్యవస్థను పూర్తిగా అవినీతి రహితం చేస్తామని స్పష్టం చేశారు.
ఇందులో ప్రధానంగా అంశాలు ఏంటంటే, గత అక్టోబర్ నెలలో ఈ రేషన్ షాపుల మీద ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు డీటీ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు, మరి ఎన్నో రకాలైన కంప్లైంట్స్ వస్తున్న నేపథ్యంలో వాళ్ళు వీళ్ళందరితో కలిసి మా పశ్చిమ నియోజక ఆఫీస్లో ఏడో తారీఖు నాడు ఒక రివ్యూని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ రివ్యూ నేపథ్యంలో అనేక అంశాలు మా దృష్టికి రావడం జరిగింది. అంటే రేషన్ మాఫియా అంటూ, లేదు అంటే రెండో తారీఖే బోర్డులు మూసేసి మేము బియ్యం స్టాక్ లేవు అనడము, లేదంటే మేము డబ్బులు మాత్రమే ఇస్తాము బియ్యం ఇవ్వము అనడము, లేదంటే ఒక షాప్లో ఒక లొకేషన్లో ఉండాల్సిన షాప్ ఆ లొకేషన్లో లేకుండా మరొక లొకేషన్లో వాళ్ళకి సౌకర్యవంతమైన లొకేషన్లో ఉంటూ ఇక్కడ స్థానికంగా ప్రజలకి ఇవ్వాల్సిన కార్డులు అంటే రేషన్ ఇవ్వకపోవడం కానివ్వండి, ఇంకా స్మార్ట్ కార్డులు పంపిణీ కాకపోవడం కానివ్వండి, ఇలాగా పలు అంశాలు మా దృష్టికి రావడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో గౌరవ మినిస్టర్ గారికి, అదేవిధంగా పిఎస్ గారికి, గౌరవ సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి, డిఓసో గారికి ఇవన్నిటిని మెన్షన్ చేస్తూ వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ అందించడం జరిగింది. వీటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి. అదేవిధంగా వాళ్ళు అందులో భాగంగానే మా పశ్చిమ నియోజకవర్గంలో ఒక పదకొండు షాపుల మీద ఇలాగా మాల్ ప్రాక్టీసెస్ జరుగుతున్న షాపుల మీద వాళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఈ రోజు గౌరవ కమిషనర్ మన జాయింట్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని నేను కోరుతున్న విషయం ఏంటంటే, నాకు నా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న తొంభై షాపులు, నాకు తొంభై షాపులు ఫేర్ షాపులు Guntur పశ్చిమ నియోజకవర్గం కింద వస్తున్నప్పుడు ఆ ప్రతి షాపు ఒక ట్రాన్స్పరెంట్ వే ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ జరగాలి అన్నది నా యొక్క కోరిక. మరి ఎన్నో రకాలైన ఈరోజు పేపర్లో కూడా మనం చూస్తూ ఉన్నాము, ఈ రేషన్ మీద పేదవాడికి అందాల్సిన ఈ బియ్యం మీద కూడా ఎన్నో రకాలైన మాల్ ప్రాక్టీసెస్ జరుగుతున్న నేపథ్యంలో అలాంటివన్నిటినీ అది మనం దాన్ని ఖండిస్తూ ఈరోజు ప్రతి ఒక్క ఫేర్ షాప్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలి అని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారికి, మినిస్టర్ గారికి, అదేవిధంగా నేడు జేసీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మాల్ ప్రాక్టీసెస్ జరిగి ఏ ఏ పదకొండు మంది మీద చర్యలు తీసుకొని మళ్ళీ వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కొత్తగా కేటాయించబడిన వాళ్ళకి వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా మేము మా పదకొండు షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటాము అని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది.
Guntur పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఇరవై ఎనిమిదో డివిజన్లో రెండు కోట్ల వ్యయంతో చేపట్టిన సీసీ డ్రైన్ నిర్మాణానికి ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. Guntur లో డ్రైన్ల వ్యవస్థను పూర్తి స్థాయిలో ఆధునీకరణ చేస్తున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. వర్షాకాలంలో అనేక కాలనీలు వరద ముంపునికి గురవుతున్నందున ప్రణాళికబద్ధంగా డ్రైన్ల నిర్మాణం చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో corporator Challa Rajyalakshmi, T D P, B J P, Janasena party నాయకులు పాల్గొన్నారు. Guntur నగరంలో రహదారి నిర్మాణాల సమయంలోని రహదారికి ఇరువైపులా మొక్కలు నాటడానికి రింగ్స్ ఏర్పాటు చేయాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారుల్ని ఆదేశించారు. Mutyalareddy Nagar, Swarnabharathi Nagar, Vijayapuri colony, J K C road, Srinivasarao Thota ప్రాంతాల్లో బుధవారం కమిషనర్ పర్యటించారు. పర్యావరణ పరిరక్షణ మిషన్ గ్రీన్ Guntur లో భాగంగా మొక్కలు విరివిగా నాటేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.